పలమనేరు పట్టణ ప్రజలకు లయన్స్ క్లబ్ తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దాదాపు నలభై సంవత్సరములుగా లయన్స్ క్లబ్ ఆవిర్భావమై పలమనేరులో ప్రతి సంవత్సరము సేవలు అందిస్తున్నాము. దాదాపు ఇరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము I camp చేస్తూ ఉన్నాము. పిఎస్ కాలేజీ ఆధ్వర్యంలో పది సంవత్సరములుగా ప్రతి నెల నాలుగో ఆదివారము I camp run చేస్తూ ఉన్నాము. సదరు ఐ క్యాంపును చుట్టుపక్కల గ్రామాలు, మండలాల్లో ఉండే ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని ప్రతి క్యాంపుకు వంద నుండి రెండు వందల మందికి కంటి పరీక్షలు నిర్వహించి తద్వారా సెలెక్ట్ అయిన పేషెంట్స్కు పలమనేరు నుండి కుప్పం పోయి ఆపరేషన్ చేసి మళ్ళా పలమనేరు లయన్స్ క్లబ్ వద్ద తీసుకొచ్చి వదులుతా ఉన్నాము. మా క్లబ్బు తరఫున మేము చేసే సేవలకు పిఎస్ కాలేజీ వాళ్ళు ఇచ్చే సహాయ సహకారాలతో మాకు ఎక్కడా కానీ పేషెంట్స్ కంప్లైంట్ లేకుండా సక్రమంగా జరుగుతూ ఉంది. తద్వారా మా క్లబ్బు తరఫున పిఎస్ కాలేజీ హాస్పిటల్ వైద్య బృందానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ప్రతి నెల రెండవ వెంకటేశ్వర ఆయుర్వేద కళాశాల ఆధ్వర్యంలో ఆయుర్వేదిక్ క్యాంప్ రన్ చేస్తా ఉన్నాము. ఆ క్యాంపు కూడా ప్రతి ఆదివారము వంద మంది నుండి రెండు వందల మంది దాకా పేషెంట్స్ వచ్చి పరీక్షలు నిర్వహించుకొని తద్వారా ఉచితంగా మందులు స్వీకరిస్తూ ఉన్నాము. ప్రత్యేకంగా లేడీస్కి తిరుపతి నుండి ఇద్దరు lady doctors, M S lady doctors వస్తూ ఉన్నారు. స్త్రీలకు కావాల్సిన సౌకర్యాలు, వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ ఇస్తూ తగిన సూచనల మేరకు వాళ్లకు మందులు కూడా ఫ్రీగా ఇవ్వడం అయినది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ పట్టణ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని మరీ మరీ కోరుతున్నాము.
పలమనేరు వాళ్ళు I camp ప్రతి నెల లాస్ట్ వీక్ ఆఫ్ the మంత్లో నిర్వహిస్తారు. Minimum hundred to one fifty two hundred scan చేసి ఒక ఇరవై మందికి ఆపరేషన్ పిఎస్ మెడికల్ కాలేజ్ వాళ్ళ తరఫున ఆపరేషన్ చేస్తున్నాము మేము. రిమైనింగ్ ఎవ్రీ మంత్ ఏదో ప్రోగ్రామ్ చేసి పబ్లిక్కి, టీచర్స్కి, ఓల్డ్ టీచర్స్కి, పేషెంట్స్కి హాస్పిటల్లో జరుగుతూ ఉంటాయి. Ninety four, ninety five, two thousand three, two thousand four, two times I'm president.